ఆదిలాబాద్ పట్టణంలో బుధవారం రాత్రి జిల్లా ఎస్పీ గౌస్ ఆలం ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు ఆదిలాబాద్ సిసిఎస్ పోలీసులు మరియు పట్టణ పోలీసులు సంయుక్తంగా పట్టణంలోని పలు వ్యభిచార గృహాలపై దాడిని నిర్వహించినట్లు ఆదిలాబాద్ డీఎస్పీ ఎల్ జీవన్ రెడ్డి పత్రికా సమావేశంలో వివరాలను వెల్లడించారు. ఈ సందర్భంగా ఆదిలాబాద్ డీఎస్పీ మాట్లాడుతూ, ఆదిలాబాద్ పట్టణం మావల పోలీస్ స్టేషన్ పరిధిలోని New Housing Board Colony, Teachers Colony నందు, అలాగే ఆదిలాబాద్ రెండవ పట్టణ పోలీస్ స్టేషన్ పరిధిలోని విద్యానగర్ నందు వ్యభిచార గృహాలు నిర్వహిస్తున్నారనే విశ్వసనీయ సమాచారం మేరకు దాడి చేయగా వ్యభిచారం నిర్వహిస్తున్న ముగ్గురు మహిళలు, తొమ్మిది మంది పోలీసులను అరెస్టు చేసినట్లు తెలియజేశారు. మొత్తంగా ముగ్గురు మహిళలు, తొమ్మిది మంది మగవారిపై మావల పోలీస్ స్టేషన్ నందు క్రైమ్ నంబర్ 137, 138లతో, ఆదిలాబాద్ రెండవ పట్టణ పోలీస్ స్టేషన్లో 166తో under section 3, 4, 5 Immoral Traffic Prevention Act 1956తో కేసులు నమోదు చేయబడినట్లు తెలియజేశారు. ముఖ్యంగా నిర్వాహకుడైన కె బాబాసాహెబ్ అలియాస్ తరుణ్ షోర్ ఎన్జీఓ ద్వారా నియమితుడై హెచ్ఐవిపై అవగాహన పేరుతో అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తూ అమాయకులైన మహిళలను ఉచ్చులోకి లాగుతూ బలవంతంగా వ్యాపారాలను నిర్వహిస్తున్నట్లు తెలియజేశారు. ఎన్జీఓ ప్రతినిధులకు తరుణ్ నిర్వహిస్తున్న కార్యక్రమాలపై నివేదికను పంపనున్నట్లు తెలియజేశారు. బాధిత మహిళలకు పునరావాసం కల్పించే విధంగా సంబంధిత శాఖలకు సిఫార్సు చేస్తున్నట్లు తెలియజేశారు. జిల్లా వ్యాప్తంగా ఎటువంటి అసాంఘిక కార్యక్రమాలైనా, వ్యవస్థీకృత నేరాలను నిర్వహించే వారినైనా సహించేది లేదని, వారిపై కఠిన చర్యలు తప్పవని జిల్లా ఎస్పీ హెచ్చరించారని తెలియజేశారు. వీరి వద్ద నుండి 7,500 రూపాయల నగదు, 11 సెల్ ఫోన్లు, నాలుగు మోటార్ సైకిళ్లను స్వాధీనం చేసుకున్నట్లు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఆదిలాబాద్ రూరల్ సిఐ కె ఫణిధర్, ఆదిలాబాద్ రెండో పట్టణ CI Ashok, CCS inspector Chandrasekhar, Mavala SI Vishnuvardhan, CCS సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
నిన్నటి రోజు సాయంత్రం సమయాన గౌరవ మా ఎస్పీ గౌస్ ఆలం ఐపీఎస్ గారి ఆదేశం మేరకు సిసిఎస్ ఇన్స్పెక్టర్ చంద్రశేఖర్, మా రూరల్ సిఐ ఫణీందర్, టూ టౌన్ సిఐ అశోక్, మావల ఎస్ఐ విష్ణువర్ధన్ మరియు సిసిఎస్ ఆదిలాబాద్ డివిజన్ పోలీసులు పెద్ద ఎత్తున ఒకటేసారి మూడు ఆర్గనైజ్డ్ వ్యభిచార గృహాలపై దాడులు చేయడం జరిగింది. దీనిలో first New Housing Board Colony, ఇక్కడ ఈ హెచ్ వంశీకృష్ణ అనే వ్యక్తి, అతని భార్య ఇద్దరు కలిసి ఒక బ్రోతల్ హౌస్ నిర్వహించడం జరుగుతుంది. అక్కడ రైడ్ చేసినప్పుడు ఈ వంశీకృష్ణ, అతనితో పాటు అతని భార్య, ఇంకొక మహిళ మరియు ఒక బాబాసాహెబ్ అలియాస్ తరుణ్ అనే వ్యక్తి, ఇద్దరు కూడా కొందరు మహిళలను అక్కడికి తీసుకురావడము, వారితోని ఈ వ్యభిచార వృత్తి చేపించడం జరగడం మేము గమనించడం జరిగింది. తర్వాత అక్కడ ఈ అశోక్ అనే ఒక కస్టమర్ కూడా దొరకడం జరిగింది. దీని తర్వాత టీచర్స్ కాలనీలో రైడ్ చేయగా ఎస్ రవితేజ అనే అతని కిరాయి ఇంటిలో అక్కడ కూడా వ్యభిచారం నిర్వహిస్తున్నట్టు మేము వారిని పట్టుకోవడం జరిగింది.